ఎనర్జెటిక్ హీరో Ram మాస్లో ఇమేజ్ కోసం ఇస్మార్ట్ శంకర్ సినిమా చేస్తే జనాలకి బాగా నచ్చింది. ఆ తర్వాత Ram నటించిన రెడ్, వారియర్, స్కంద సినిమాలు మెప్పించలేకపోయాయి. ISmart Shankar sequel double iSmart Shankar చేస్తే డిజాస్టర్ అయింది. దీంతో ఈసారి ఎలాగైనా సరే సక్సెస్ సాధించాలని చాలా కథలు విని ఫైనల్ గా ఓ డైరెక్టర్ కు ఓకే చెప్పాడు Ram. అతనే Miss Shetty Mister Polishetty director Mahesh. ఈ మూవీ ప్రస్తుతం రాజమండ్రిలో షూటింగ్ జరుపుకుంటోంది. అయితే ఈ సినిమాలో ఓ కీలక పాత్ర ఉందట. ఆ పాత్రను స్టార్ హీరోతో చేయించాలనేది మేకర్స్ ప్లాన్. మరి Ram తో కలిసి నటించే స్టార్ హీరో ఎవరు? Ram కోసం డైరెక్టర్ మహేష్ ఓ డిఫరెంట్ స్టోరీ రెడీ చేశాడట. ఈ కథ విన్న వెంటనే యూనిక్ గా అనిపించడంతో Ram ఓకే చెప్పాడు. Ram కు హరీష్ శంకర్ కూడా కథ చెప్పాడట. అయితే డబుల్ ఇస్మార్ట్ డిజాస్టర్ తర్వాత డైరెక్టర్ మహేష్ చెప్పిన కథతో సినిమా చేస్తే ఖచ్చితంగా సక్సెస్ వస్తుందని గట్టి నమ్మకంతో ఈ మూవీని స్టార్ట్ చేశారు. ఇందులో Ram కు సమానమైన పాత్ర ఉందట. ఈ పాత్ర కోసం డైరెక్టర్ మహేష్ పెద్ద ప్లానే వేశాడట. ఇంతకీ ప్లాన్ ఏంటంటే ఈ క్యారెక్టర్ ను సూపర్ స్టార్ రజనీకాంత్ లేదా యూనివర్సల్ కమల్ హాసన్ తో చేయిస్తే బాగుంటుందని ట్రై చేశారట. కానీ ఇద్దరు బిజీగా ఉండడం వలన నో చెప్పారని తెలిసింది. రజనీ కమల్ తో కుదరకపోవడంతో నటసింహం నందమూరి బాలకృష్ణతో చేయించాలనేది మరో ప్లాన్ అని ప్రచారం జరుగుతోంది. బాలయ్యను కాంటాక్ట్ చేశారో లేదో ఇంకా క్లారిటీ లేదు. గతంలో Ram వెంకీతో కలిసి మసాలా అనే సినిమా చేశారు. కానీ ఆ మూవీ అంతగా ఆడలేదు. బాలయ్య నో చెప్తే వెంకీని కాంటాక్ట్ చేసే ఛాన్స్ ఉంది. మొత్తానికి ఈసారి ఎలాగైనా సరే బ్లాక్ బస్టర్ సాధించాలని తప్పిస్తున్నాడు ఎనర్జెటిక్ హీరో. అందుకనే సోలోగా రాకుండా మల్టీ స్టారర్ మూవీతో రావాలి అనుకుంటున్నాడట. త్వరలోనే ఈ మూవీలో నటించే మరో హీరో ఎవరు అనేది క్లారిటీ వస్తుంది. Ram ఆశించిన సక్సెస్ ని ఈ సినిమా ఇస్తుందో లేదో వెయిట్ చేసి చూడాలి.